నాన్నగారి పనిలో ఏదైతే బీడీ మెటీరియల్ సప్లై అండి.
ఏ పనిలో? ఇంకా?
అంటే ఒకటే పని ఉందండి. నేను ఏ పని చేసినా సక్సెస్ కావడం లేదండి. ఎవరితోనైనా పార్ట్నర్షిప్లో పనిచేస్తే మోసమే జరుగుతుందండి ప్రతిసారి అండి.
ఇంకా చూడండి హరివంశ్ గారు, మీరు మీ జీవితంలో అభివృద్ధి చెందాలి అని అనుకుంటున్నారు. బిల్డింగ్ మెటీరియల్ సప్లై యొక్క బిజినెస్ యొక్క పని చేయాలా వద్దా అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. నిజానికైతే మీరు ఈ పని చేయాలనుకుంటున్నారు, అయినప్పటికీ కన్ఫ్యూజన్లోనే ఉంటున్నారు. ఇంతకు ఇది చేయాలా లేక వేరే పని చేయాలా అని నష్టం వాటిల్లుతుందేమోనని భయం వేస్తూ ఉంటుంది. ఆ భయం ఉంటుంది. మీరు అభివృద్ధి చెందాలనే కోరికతో ఇక్కడికి రావడం జరిగింది, నిజమే కదా అది? అయితే చూడండి, గత 4 ఏళ్ల నుండి మీ శరీరం యొక్క బరువు పెరుగుతూ ఉంటుంది. మీరు బరువు పెరిగేలా మీకు చేతబడి చేయడం జరిగింది. మీరు మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నారు, చెల్లెలి వివాహం జరగాలని కోరుకుంటున్నారు. దాంతోపాటు మీ యొక్క కోరిక ఇంకోటి ఏముందంటే వ్యాపారంలో ప్రగతి సాధించాలనుకుంటున్నారు. ఇదే మీ యొక్క కోరిక. మీ జీవితం సుఖాంతమవుతుంది, చింతించకండి.